అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన హీరో కృష్ణ గారు అబ్బాయి మహేష్ బాబు ఎప్పుడు డిఫరెంట్గా కొత్తగా ట్రై చేసిన ఆయనకు ఎందుకో అది వర్కౌట్ కావడం లేదు. అన్ని సినిమాలు లాసులే వచ్చిండ ఇంతకు ముందు. దానికి మనం కొన్ని ఉదాహరణలు తీసుకుంటాం. టక్కరి దొంగ, అది ఒక కౌబాయ్ సినిమాగా తీశారు, అది లాస్ ప్రాజెక్ట్ అయింది. అదేవిధంగా నాని అందులో ఒక చిన్న పిల్లాడిగా నటించాడు, అది లాస్ ప్రాజెక్ట్ అయింది. మళ్ళీ నిజం, అది అవినీతికి లంచగొండికి వ్యతిరేకంగా పోరాడే ఒక వ్యక్తి కథ, అది అతనికి వర్కౌట్ కాలేదు, లాస్ ప్రాజెక్టు. ఎస్ నేనొక్కడినే, అది ఒక మానసిక సంఘర్షణతో జరిగే కథ, అది కూడా మన మహేష్ బాబుకు వర్కౌట్ కాలేదు, లాస్ ప్రాజెక్ట్. తర్వాత స్పైడర్, అది ఒక సైకో విలన్ మీద పోరాడే కథ, అది కూడా మహేష్ బాబుకు వర్కౌట్ కాలేదు, లాస్ ప్రాజెక్ట్ అయింది. పై సినిమాలన్నీ ఈ విధంగా అయింది కదా, దీనివల్ల ఇప్పుడు కొత్తగా ట్రై చేసి రాబోతున్న సినిమా ఏమవుతుంది అని మీరు కామెంట్లో తెలియజేయండి దయచేసి. Thank you very much.